Hi, welcome to my channel. So నిన్నైతే ఒక యూట్యూబర్ గురించి మాట్లాడుకుందాం. పర్లేదు, పబ్లిక్ బాగానే చూస్తున్నారు. అంటే 10 మంది కన్నా ఎక్కువ ఏం చూడలేదనమాట. స్టార్టింగ్ కదా, కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంకోటి, ఇవాళ ఎవరి గురించి మాట్లాడుకుందాం అంటే అంకిత నాయుడు ఫోటో ఇస్తాను, అందరికీ తెలిసిందే. సో ఒక ట్రాన్స్జెండర్, సో చెప్పకూడదు కదా, తను ఒక అమ్మాయి అని మనం ఫీల్ అవ్వడమే అంతే. ఏంటంటే తను పెళ్లి చేసుకుంది, ఆ రాజుని విడిపోయారు. చాలా ఈ మధ్యలో ఏదో సర్జరీ అన్నీ జరిగినాయి. ఆయన తర్వాత నేను ఎందుకో ఇన్స్టాలో చూసేటప్పుడు ఆయన వీడియో కనపడ్డది అనమాట రాజు. సో చూసినప్పుడు ఏంటంటే ఆయన ఎమోషనల్ వీడియోస్ చాలా పెట్టుండే. అండ్ నేను మళ్ళీ 31st నైట్ది ఆమె అంకిత ఏమో ఒక వీడియో పెట్టింది, మీరు చూసిర్రో లేదో నాకు తెలియదులే కానీ. సో పబ్లో డాన్స్ చేస్తూ బ్లాక్ శారీ అండ్ మస్తు వేసింది అనుకోండి డ్యాన్స్ మాత్రం. ఇక్కడ ముచ్చట ఏంటంటే అది పెట్టిన వెంటనే ఆ నెక్స్ట్ డేనే పెట్టిందంటే, సో చాలామంది ఇలా కామెంట్స్ చేశారు, నీ బ్లౌజ్ ఏంది అని. అంటే నన్ను అలా ఇష్టపడ్డ వాళ్ళ కోసం నేను ఆ వీడియోస్ పెట్టాను అంతే. నా లైఫ్లో నేను నాకున్నది చిన్న లైఫ్ నేను ఎంజాయ్ చేస్తాను, ఆల్రెడీ నేను మూవ్ ఆన్ అయిపోయాను అన్నది. అంత ఈజీ నా మూవ్ ఆన్ అవ్వడం. దానికి బదులు అసలు పెళ్లి చేసుకోవడం ఎందుకు? సో పెళ్లి చేసుకున్న వల్లనే కదా ఏమో యూట్యూబ్ ఛానల్ పెట్టడం, ఇలా ఫేమస్ అవ్వడం అంతే కదా. అండ్ ఇవి ఒక చాలామంది డౌట్స్, చాలామంది ఇంటర్వ్యూస్కి వచ్చిన ఒక ఛానల్ మాత్రం వీళ్ళదే తమ్లైన్స్ అన్నీ వేసి యాడ్ చేసి షో ఆఫ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఎవరిది వాళ్ళదే. అండ్ మీకు డౌట్స్ ఉంటే కంపల్సరీ వాళ్ళని వెళ్ళి అడగండి. కానీ అయితే సో బూతులు గట్రా మాట్లాడకుండా చాలా జాగ్రత్త. అండ్ ఎవరు విడిపోతే మనకేంది అసలు, మీకేం పని అని నా ఉద్దేశం అనమాట. సో వీళ్ళిద్దరు అసలు పెళ్లి చేసుకోవడమే తప్పు. ఇంకోటి ఏంటంటే ఎందుకు చేసుకోవాలి అని కలిసి ఉన్నప్పుడు అవసరం లేదు కదా పెళ్ళి అనేది నా డౌట్. వాళ్ళు ఫొటోస్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇప్పుడు విడిపోయారే ఎవరు అంటే అంతకుముందు ఉండే ఇంట్లో ఆమె లేదనమాట, ఇల్లు కూడా మారి ఉండే కదా, తెలిసిందే మనకి ఆ విషయం. అండ్ వీడియోస్ కూడా రెగ్యులర్గా ఏం పోస్ట్ చేయట్లేదు, అప్పుడప్పుడు పోస్ట్ చేస్తుంది ఏమో. అండ్ నాకున్న డౌట్స్ అంటే ఇవి, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి నాకు తెలిసి. అండ్ లవ్ మ్యారేజ్, తను చాలా చాలా మాట్లాడారు, పిల్లల్ని పెంచుకుంటాం, అది చేస్తాం ఇది చేస్తాం అన్నప్పుడు లాస్ట్లో అసలు ఏమైంది వీళ్ళకి, ఎందుకు విడిపోయారు అనేది డౌట్. ఇప్పుడు సమంత నాగ చైతన్య ఎందుకు విడిపోయారు ఎంతమందికి డౌట్ లేదు. ఆయన నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకున్నా సరే మన వాళ్ళకి అంతమందికి డౌట్ ఉంది. అలాంటిది వీళ్ళిద్దరు కామన్ పీపుల్ అంటే విడిపోతే ఎంతమందికి డౌట్ ఉంటుంది. కామన్ ఏం కాదు, వాళ్ళు కూడా కొద్దిగా యూట్యూబర్సే. సో అలా మనకి చాలా డౌట్స్ ఉంటాయి. సో అండి, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఈరోజు ముచ్చట ఏంటంటే అంకిత నాయుడు గురించి ఆల్రెడీ మనకు వీడియో పెట్టాం. ఆ వీడియో చాలా మందికి నచ్చింది, మంచి యూసే వచ్చాయి. అంటే 1000 మందికి నచ్చిందంటే నా వీడియోస్ ఇంకొంచెం మంది దగ్గరికి వెళ్తుంది కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి. సో తన గురించి ఇంకొక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఆల్రెడీ సెర్చ్ చేశాను తన గురించి. తను ఒక స్టేజ్ ఒకనొక స్టేజ్ నుంచి ఇప్పుడు ఒక అమ్మాయిగా మారడానికి తను చాలా కష్టపడ్డది. సో దానికి హ్యాండ్సప్ చేయాలా. ఇంకోటి ఏంటంటే తను పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, లవ్ చేసింది ఇది ఓకే. కానీ జనాలు ఎట్ట తయారయ్యారంటే అంకిత నాయుడు అంటే అంకితనే, సో తనే కావాలని వదిలేసిందా అనే డౌట్. ఎందుకంటే ఇన్ని రోజులు తను పెళ్లి కాకముందు ఫ్రీడంగా ఉండేది, అంటే ఎక్కడికెళ్ళి అక్కడ వాళ్ళ కమ్యూనిటీలో అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో తిరగడం కానీ, టూర్స్ కానీ, పబ్స్ కానీ అలా ఉండే మనిషి ఒకేసారి ఒక తాళి పెళ్లి చేసుకుంటే ఇంట్లోనే కూర్చోవాలి, ఇంట్లోనే ఉండాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనేది డౌటా, లేకపోతే తను బెగ్గింగ్కి వెళ్ళేది అని తను చాలా అంటే చాలా సార్లు చెప్పింది కదా మనకి. ఇంకోటి ఏంటంటే నేను మన యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా వీడియోస్ వస్తాయి, కానీ ఒక ఇద్దరు ముగ్గురు రెండు మూడు ఛానల్స్ చూశాను నేను. వాళ్ళ దగ్గర ఎవరు ఇంటర్వ్యూకి వచ్చినా వాళ్ళు ఫస్ట్ క్వశ్చన్ అడిగేది అంకిత నాయుడు ఎందుకు విడిపోయారు, అంకిత నాయుడు ఎందుకు విడిపోయారు వాళ్ళిద్దరు అంటే, వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారు, వాళ్ళిద్దరు అంటే అంకితాన్ని పిలిచి ఇంటర్వ్యూ చేస్తే అయిపోతుంది కదా. వీళ్ళేంటంటే పెళ్లి చేసుకోవడం వల్ల తను పెట్టే టార్చర్ తట్టుకోలేక వదిలేసిందా, లేకపోతే తనే కావాలని వదిలేసిందా రాజు. సో అలా జరుగుతుంది అనమాట. అండ్ మనకు ఒకటి ఎవరైనా సరే మనం ఎందుకు విడిపోయారు ఏంటి అనేది మనం పక్కన పెట్టేస్తే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ఎంజాయ్ చేసేది వాళ్ళు చేస్తారు. తను ఒకళ్ళ వల్ల వచ్చింది ఇంటర్వ్యూకి, తన వల్ల ఛానల్ పెట్టుకుంది, ఇప్పుడు సక్సెస్ అవుతుంది, మంచి రెవెన్యూ వస్తుంది, మంచి సంపాదిస్తుంది. కానీ తను విడిపోయి కొన్ని నెలలే అవుతున్నాయి. ఆ నెలలోనే తను 25, 24, 25లో తన ఎంజాయ్మెంటు, అసలు ఆ పబ్లో ఆ డ్యాన్సులు, ఆ ఫొటోస్ కూడా వేసాను ఆల్రెడీ ఒక వీడియోలో వేసాను కదా, అది చెక్ చేయకపోతే చెక్ చేయండి. ఇలా అన్నమాట తన గురించి తాను ఏంటో అందరి, తను ఒక అబ్బాయిగా ఉండి ఒక అమ్మాయిగా మారింది అంటే చాలా కష్టపడ్డది, ఎన్నో మనం చాలా మంది జనాలు అనే మాటలన్నీ తట్టుకుంది. ఈ స్థాయిలో ఉన్నా తను పెళ్ళి ఎందుకు చేసుకుంది, పిల్లలు పుట్టరని సంగతి తెలుసు, పెళ్ళి ఎందుకు చేసుకుంది, పిల్లలను పెంచుకుందాం అనుకున్నారు. అంతలోకే ఎవరి దిష్టి తాకింది, ఇంత మంచిగా ఉండేవాళ్ళు కదా, ఎలా తాకింది, అసలు విడిపోయారు అనుకోండి. ఇల్లు షిఫ్ట్ చేసేసింది, తనతో పాటు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు అందరు కలిసే ఉంటున్నారు. కానీ ఈయనేమో షార్ట్ వీడియోస్ చేసుకుంటా ఈయన పబ్బులలో, లేకపోతే తన ఎక్కడ ఆఫీసులో, ఎక్కడ రెస్టారెంట్లో, ఎక్కడ కాఫీ దగ్గర, అక్కడ ఇక్కడ అయితే సాడ్ వీడియోస్ చేసుకుంటా ఆయన తిరుగుతున్నా. ఆమె ఎంజాయ్మెంట్లో ఆమె చేస్తుంది, ఎందుకంటే ఆమె మూవ్ ఆన్ అయిపోయింది. మరి ఈయన ఎందుకు అవ్వట్లేదు అంటే అంకిత నాయుడే వదిలేసిందనా, వదిలేసిందని అనుకుంటున్నా నేను. ఎందుకంటే తన వల్ల ప్రాబ్లమో లేకపోతే ఈమె వల్ల ఆయన ఎక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడో అని వదిలేసిందా, లేకుంటే తన బయట జరుగుతున్న వాటి వల్ల వదిలేసిందా, లేకపోతే నిజంగానే తన టార్చర్ వల్ల అంకిత నేను వదిలేసిందా అనేది నాకు డౌట్. ఈ వీడియో అన్ని డౌట్ క్లియర్ అవ్వాలంటే మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంకిత నాయుడు అండ్ ఫొటోస్, పెళ్లి ఫొటోస్ అవన్నీ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ నేను మాట్లాడే దాంట్లో మీకు ఏమైనా తప్పులు ఏమైనా అనిపిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి నాకు ఏమైనా ఉంటే. సో సరి దిద్దుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఎవరి మీదైనా వీడియో చేయాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి. సో మనం వీడియో చేసుకుందాం. అండ్ నెక్స్ట్ వీడియో అది వస్తుందంటే అండ్ చెప్పేస్తున్నాను, పెరుగు పచ్చడి వీడియో అయితే చేద్దాం. సో చేసే ముందు సో ఆమె గురించి ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారో అది కూడా కమెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియో అదే. బై బై, మళ్ళీ కలుద్దాం. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే నా వీడియో అయితే ఓపెన్ చేసి చూస్తేయండి. అంకిత నాయుడు వీడియో అయితే బాగానే పర్లేదు, చాలా మందికి నచ్చుతుంది. తన గురించి తెలుసుకోవాలని చాలా మంది ఉంది కాబట్టి మనం నెగిటివ్గా చెప్పకూడదు. సో పాజిటివ్గానే తన గురించి మనం చెప్దాం అనుకున్నా. నేను కొన్ని తెలుసుకున్నాను, అవి మీకు చెప్పాను. సో ఇంతటి వీడియో సమాప్తం.
Welcome to my channel. So నిన్న ఒక షార్ట్ రీల్ పెట్టారు కదా అంకిత గారు. సో ఆ వీడియోలో ఒక మాట చెప్పారు. సో మమ్మల్ని నమ్మించి మోసం చేసేవాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఒకళ్ళు ఇవ్వు మాలాంటి వాళ్ళని, అప్పుడు వాళ్ళు మా దుఃఖాలు అన్నీ అర్థమవుతాయి అని పెట్టారు. కానీ మీరు అలా అనకూడదు కదా. సో ఏంటి ఇక్కడ అంటే మీరు నమ్మారు. సో నమ్మడం వల్ల వాళ్ళు అదే పనిగా మోసం చేయడానికి ఇది చేశారు. ఒక కామెంట్ వచ్చింది, ఒకళ్ళు మంచిగా పెట్టారనమాట, అక్క మీరు ఇలా శపించకూడదు అని పెట్టారు. నిజమే కదా, ఏ శుభకార్యాలైనా ముందు మిమ్మల్ని పిలిచిన తర్వాత అది స్టార్ట్ అవుతుంది. అలాంటి వాళ్ళు మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఇంకో కామెంటు, మీరు తన్ని మోసం చేసా, వాడిని మోసం చేసా, వాడు నిన్ను మోసం చేశా అని పెట్టారు. అక్క అన్న రెస్పెక్ట్ ఇచ్చిర్రు. అక్కడ ఆయన ఈమె మోసం చేస్తే అంత ఎమోషనల్గా రీల్ పెట్టేవాళ్ళు కాదు కదా, కమెంట్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో ఆయన ఏంటంటే ఇద్దరిద్దరు మోసం ఆయనే మోసం చేసినారు. ఎందుకంటే అంత బాధ అనిపించకపోతే అలాంటి రీలు అలా అనడం ఎంతవరకు అంటే, ఆమె ఎంత నిజాయితీగాను చాలా పాజిటివ్గా మాట్లాడతారు అండ్ పెట్టే వీడియోస్ కూడా చాలా నీట్గా మంచిగా పెడతారు. అలాంటి మనిషి, అంత మంచి మనిషి ఇలాంటి వీడియో పెట్టడానికి కారణం తను ఎంత బాధ పెట్టుంటే ఈ వీడియో పెడతారు. సో నాకు అది చూడంగానే మస్తు బాధ అనిపించి, మీరు ఇలా శపించడం నాకు నచ్చలేదు. మీరు అలా చెప్పినా మీకు చాలామంది బర్త్డే విషెస్ చెప్పారు. అది మీతో పాటు 3 లక్షల మంది మీకు ఫాలోవర్స్ కదా, ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు మీరు వేరే వాళ్ళ గురించి ఆలోచించడం ఎంతవరకే కరెక్ట్ కాదు కదా.
వాడు మోసం చేశాడు వదిలేయండి వాడి గురించి. ఇంకొకసారి మీ కమ్యూనిటీలో అయినా ఇంకెవరైనా సరే ఇంకొకసారి ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఉంటే చాలు. సో వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చేవాళ్ళు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీ వెనకాల ఉన్న డబ్బు, ఆస్తిని, మీ దగ్గర ఉన్న దాన్ని ఆయన పాపులారిటీ కోసమే మీ దగ్గరకు వస్తారు తప్ప మిమ్మల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరో ఒక్కళ్ళు ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేదు. అది కూడా ఒక్కసారి మీరు పబ్లిక్లో వస్తే అది మీరు ఎంత మంచిగా ఉన్నా విడిపోతారు, అది కామన్గా. అది నేను ఇంకొకటి ఏంటంటే, సో మీరు అసలు ఎవరిని నమ్మకుండా ఉండడమే బెస్ట్ అంకిత గారు. నాకు తెలిసి నేను ఒక్కటే కోరుకుంటున్నాను, మీరేం అవ్వాల అంటే ఇప్పుడు మీరు ఒక సెలబ్రిటీ లానే అనమాట మాకు. నెక్స్ట్ బిగ్ బాస్కి 9కి మీరు పోవాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. సో మీలో ఎంతమందికి అలా ఉంది చెప్పండి. నిజంగా మీరు పడ్డ అంటే ఇప్పుడు మీరు ఎలాగో ఇన్ని కష్టాలు పడి ఈ స్టేజ్కి రావడానికి మీరు ఎంత కష్టపడారో, మీరే మళ్ళీ ఇంకొకరిని కష్టపెడదామని అలా అనకూడదు కదా, అది నాకు అసలు నచ్చనే నచ్చలేదు. సో ఆ విషయం నేను చెప్తాను. అండ్ కమెంట్ చేద్దాం అనుకున్నానులే కానీ కమెంట్ చేస్తే చూడరు కదా, అందుకని వీడియో తీసి పెడుతున్నాను, చూడండి అది కూడా. అండ్ నేను హార్ట్ఫుల్గా అంటున్నాను, సో మీరెంత మంచి వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం మీరు చెడు అవ్వడం ఎవరికి ఇష్టం లేదు. అండ్ మీరు అన్నా సో అది తగిలే వాళ్ళకి తగులుతుంది, తగలకూడదు కూడా, ఎందుకంటే మీరు పడ్డ బాధ వేరే వాళ్ళు కూడా పడకూడదు అని కోరుకుంటేనే అది మంచిదన్నమాట. అండ్ మీతో పాటు ఇంతమంది ఉన్నప్పుడు మీకు భయం ఏంది? సో ఇది. అండ్ మీరు ఫ్యూచర్లో చాలా పెద్ద స్టేజ్కి వెళ్ళాలని నేను నిజంగా కోరుకుంటున్నాను. అండ్ ఇదనమాట ఇవాళ వీడియో. నాకైతే నిజంగా నచ్చలేదు. అండ్ లాగ్ అయితే చాలా సూపర్గా ఉంది. అండ్ డాగ్స్కి కేక్ పెట్టకూడదు, అది నెక్స్ట్ టైం అలా రిపీట్ చేయకండి, అదనమాట ఇవాళ ముచ్చట. కానీ మీ ఫ్రెండ్స్ ఎంత గ్రేట్ అంటే చాలా గ్రేట్ అనమాట. సో అంతమంది సో ఇంటి దగ్గర కేక్ పంపించడం, బయట పార్టీ చేసుకోవడం సూపర్ అనమాట. మాలాంటి వాళ్ళు ఉన్నారు, కాకపోతే ఒక్కళ్ళు విషయం చెప్పడానికి కూడా టైం ఉండదు అనమాట. సో అది మీకు మాకున్న తేడా, అంతే తప్ప ఏం లేదు. సో మీ ప్రేమ అన్నిట్లో మీరు ఎక్కువనే ఒక మాట చెప్పాలంటే, కాకపోతే కొంచెం ఒకళ్ళని నమ్మేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈసారి. అండ్ మీరు నమ్మకూడదు ఎవరిని. సో మీరు ఇప్పుడు ఎలా ఉన్నాడో అంతే హ్యాపీగా ఉండండి, ఇదనమాట. సో వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను హార్ట్ఫుల్గా so delighted wish happy birthday అంకిత గారు. Hi, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే అంకిత నాయుడు అండ్ రాజు గురించి కొన్ని మాటలు మాట్లాడేసుకుందాం. సో ఎందుకంటే నేను అంతకుముందు వీడియోస్ పెట్టాను. ఒక వీడియో పెట్టినప్పుడు చాలామంది నీకేంటి వాళ్ళు ఎందుకు విడిపోయారు నీకు తెలుసా, అడిగి చెప్పు అని పెట్టే వాళ్ళ గురించి ఒక చిన్న మాట అనమాట. సో నేను కొన్ని వీడియోస్ చూసి నాకు తెలిసి నా మైండ్కి అర్థమైంది ఏంటంటే, నా జ్ఞాపక శక్తికి నార్మల్గానే ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి ఆయన రాజు ఫాలో అవ్వట్లేదు అనమాట, జస్ట్ చూద్దామని సో చూశాను. రాజ్ అని కొడితే ఎక్కడా రావట్లేదు అసలు. అంకిత రాజ్ అని కొట్టు, సో ఫస్ట్ అదే నేమ్ వచ్చేస్తుంది అనమాట. అంటే అంకిత పెళ్లి చేసుకున్నాం కాబట్టి రాజుకంత ఫేమ్ వచ్చింది. సో నీ పేరు కొట్టప్పుడు రానప్పుడు ఇంకేంటి. ఆయన ఇంకో ఈయన గురించి మాట్లాడేసుకుందాం. సో సాడ్ వీడియోస్ చేసుకుని ఏం చేద్దాం అనుకుంటున్నాం అసలు జనాల మీద అని సాడ్ వీడియోస్ చేసి వదిలేస్తున్నాం. ఆమె సో తను ఏమంటుందంటే, అంకిత ఏమంటుంది, సో బర్త్డే సెలబ్రేషన్ వీడియో చూస్తుంటే మీకు అర్థమే ఉండాలా ఏం మ్యాటర్ అంటే, సో ఎవరిని గుడ్డిగా నమ్మి సో ఏది చేయకండి, ఏదైనా ఆలోచించి చేయండి. ఆలోచించుకుని చేస్తే మనమే బాధపడాల్సి వస్తుంది. తన కమ్యూనిటీ వాళ్ళకు కూడా అదే చెప్తుందంట సలహాలు. అంటే ఈమె ఎంతగానో నమ్మడం వల్ల ఆయన అంత మోసం చేసినారా, ఆయన ఇంకా రాజైతే ఈమెను బ్లేమ్ చేద్దామని సాడ్ వీడియోస్ చేస్తున్నా. ఆమె ఏమో మంచిగానే బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంది. అంతకు ముందు చేసుకున్న బర్త్డేస్ కన్నా ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందంట తన లైఫ్లో. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నా అని పెడుతుంది. ఈయనేమో సాడ్ వీడియోస్ చేసుకుంటా ఇది అసలు నీకు అంకిత లేకపోతే అసలు నీకు ఫేమ్ ఆడింది, అసలు నువ్వు ఏడో ఆ జిమ్లో కూర్చునేవాడివి. ఆమె పెళ్లి చేసుకోవడం వల్ల నీకు ఎంత ఫేమ్ వచ్చి అన్ని చేస్తుంటే నువ్వు మళ్ళీ ఆమె బర్త్డే వీడియో పెడితే నువ్వేమో సాడ్ వీడియోస్ పెట్టు. వీళ్ళిద్దరు ఇలా చేస్తున్నారు. అసలు ఎవరు ఎవరిని ఏం చేసుకొని ఎందుకు విడిపోయారు వీళ్ళకే క్లారిటీ ఉంది, కానీ జనాలకి క్లారిటీ లేకుండే. అండ్ వీళ్ళు చేసే వీడియో ఏంటంటే, అంకిత ఏమో తన లైఫ్ తను ఎవరిని సాడ్ వీడియోస్ కానీ ఏం చేసుకోండి తన లైఫ్ తను చూసుకుని, అంటే ఫస్ట్లో చేసింది అనుకోండి. అండ్ ఈయనైతే అంకితానే మోసం చేసి వదిలేసిందేమో అని నలుగురికి తెలియడానికి ఇలా సాడ్ వీడియోస్ చేసుకుంటా ఈయనేమో ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసేస్తున్నారు. అవి చూసి జనాలు కామెంట్ చేస్తున్నారు, నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు కదన్నా, నీ ఫ్రెండ్ నీ నెంబర్ ఇవ్వండి ఫ్రెండ్ అని ఒకళ్ళు. అసలు నువ్వు ఇలాంటి వీడియో చేసి ఏం చేద్దాం అనుకున్నాను ఒక ఆయన మంచి క్వశ్చన్ వేసిండు ఆయన్ని. కానీ మరి ఇవన్నీ చదివినాక మరి నీకైనా కొద్దిగా బుద్ధి ఉండాలి కదా రాజ్ గారు. అండ్ ఇది ఇక్కడ మ్యాటర్ అనమాట. వీళ్ళు ఒకరిని ఒకళ్ళు బ్లేమ్ చేసుకుంటారా లేకపోతే కావాలి విడిపోయారు, అసలు ఆ విడిపోవడానికి పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, అన్ని ఇంటర్వ్యూస్ అన్నీ చేయడం వల్లనే యూట్యూబ్లో ఏమి సక్సెస్ అయింది. ఆమె వదిలేసి ఆ పని ఆయన చూసుకుంటే ఈమె అన్నీ వదిలేసి కూర్చొని ఆయన స్టిల్స్ భలే ఉంటాయి. కుదిరితే ఆ వీడియోకి స్కేప్ కింద ఫొటోస్ ఇస్తాను, లేకుంటే లేదనమాట. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది ఇప్పుడు మ్యాటర్ అనమాట. తన బర్త్డే సెలబ్రేషన్స్, తన కమ్యూనిటీ, తన ఫ్రెండ్స్, సో ఫుల్ గ్రాండ్గా చేసిండ్రు. అది ఎక్కడ రెస్టారెంట్లో ఆడ ఈడ కాదు, రోడ్డు మీదే అనమాట. అంత మంచిగా అన్ని కేక్స్. మనైనా ఎవడైనా ఒక్క ఫ్రెండ్ వచ్చి మనకి బర్త్డే విషెస్ చెప్పడానికే టైం ఉండదు. అసలు ఇవన్నీ ఎందుకు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తే మనం చెప్తే చెప్పడానికే వాళ్ళకి టైం ఉండదు. అలాంటిది ఆమె ఎంత మంచితనమో ఇంతమంది వచ్చి తన బర్త్డే సెలబ్రేషన్ చేయడం అది గ్రేట్ కదా ఎంతైనా సరే. అండ్ తను కూడా తన లైఫ్లో కొంచెం లోన్లీగా ఉంది, ఒక ప్రాబ్లం ఫేస్ చేసి వచ్చింది. అండ్ తన ఫ్యామిలీ తను మంచిగా చూసుకుంటుంది. అంతవరకు అయితే చాలా హ్యాపీ. అంతకుముందు వీడియో పెట్టింది కదా వాళ్ళ చిన్న అక్క ఎవరు అనమాట. సో ఇది ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చపోతే స్కిప్ చేసేయండి వీడియో. ఎవరు మిమ్మల్ని బలవంతా కూర్చోబెట్టి వీడియోస్ అయితే చూడమనట్లేదు కాబట్టి మీకు నచ్చితే చూడండి, లేకుంటే లేదు. అండ్ నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి. నా వల్ల నేను మాట్లాడిన దాంట్లో మేమైనా కొంచెం తప్పు ఉందా, కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని చెప్పండి, తప్పు ఉంటే తప్పు అని చెప్పండి, అంతే. సో ఇదనమాట. సో బాయ్, ఇంకొక మంచి వీడియో దగ్గర వీళ్ళిద్దరు మ్యాటర్తో. అండ్ నెక్స్ట్ వీడియో రాజు గురించి మాట్లాడేసుకుందాం. ఒక 3 నిమిషాలు కానిచ్చేస్తాను నెక్స్ట్ వీడియో అయితే. Hi, welcome to my channel. So ఒక విషయం అనమాట ఏంటంటే, సో రాజ్, సో తెలిసిందే కదా మనకి, అంకిత అంతకుముందు అంకిత గురించి చెప్పకూడదులే కానీ రాజ్ గురించి మాట్లాడేసుకుందాం. ఈ మధ్యన తనైతే మరి కొంచెం ఎమోషనల్ వీడియోస్ మానేసి కొద్దిగా లవ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేసింది అనమాట వల్ల. సో ఇదే మంచిది, ఎవరిది వాళ్ళు ఉన్నట్టు అయిపోతుంది. ఎప్పుడు తనని బ్లేమ్ చేయడం. అండ్ తను ఒక షార్ట్ పెట్టింది కదా అంకిత గారు. సో తను బాగా బాధ పెట్టేసా, అంటే ఇద్దరిని ఇద్దరు బాధ పెట్టుకున్నారేమో, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు అంత పెద్ద అన్ని ఇయర్స్ లవ్ చేసుకున్న సమంత నాగ చైతన్య ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకుని పెళ్లి చేసుకొని విడిపోలే, విడిపోయిన వెంటనే పెళ్లి చేసుకోలే, అలానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈయన లవ్ చేసిండు, మరి ఈమె వల్ల తప్పు ఆయన వల్ల తప్పు, ఆయన పక్కన పెట్టేస్తే ఎవరిది వాడు ఉంటే పోయే. సో నీకు ఒక మంచి అమ్మాయి రావచ్చు, ఈయనకు ఒక మంచి అబ్బాయి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే చేసుకోపోవచ్చు, అంతే. కానీ ఈయన చేసిన పనికి, వీళ్ళంటి వాళ్ళు చేసిన పనికి ఆమె ఒక మాట చెప్పే, మా అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళల్లో ఒకళ్ళు ఇవ్వు అని, అంటే అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ కాదు. సో ఇలాంటి అబ్బాయిలు ఏమంటే అమ్మాయిలు చూసి పెళ్లి చేసుకోండి బాబు. సో అలాంటి వాళ్ళని సో డబ్బు కోసం ఫ్రేమ్ కోసం పెళ్లి చేసుకొని ఆడ మధ్యలోనే వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. బట్ నేను ఇన్స్టాగ్రామ్ రీల్ చూసినప్పుడు పర్లేదు, రాజే కొద్దిగా ఇంప్రూవ్ అయ్యారు అనిపించింది, మంచి లవ్ వీడియోస్ పెడుతుంది అనమాట. సో చూద్దాం ఇక ముందు తను కూడా ఎంకరేజ్ చేయండి, తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మంచిది అనమాట. నలుగురికి ఇంకొంచెం తెలుస్తాడు కదా, అంకిత రాజ్ నుంచి రాజ్ అనేది తెలుస్తుంది కదా. సో చూద్దాం అనమాట. సో ఇది వాళ్ళ ఒక నిమిషం ముచ్చట అనమాట. సో ఒక మంచి వీడియో మళ్ళీ చేద్దాం, అప్పుడు మాట్లాడుకుందాం అనమాట. Bye bye. Hi, welcome to my channel. So నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దానికన్నా ముందు నా ఛానల్ అన్ని వీడియోస్ చూసిన తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా మీకు మనసుకు నచ్చితేనే, లేకుంటే బలవంతం ఏం లేదు. నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అంతకుమించి ఏం నేను చెప్పలేను. అనవసరంగా కామెంట్స్ అంటే చేయకండి, టైం వేస్ట్ చేసుకుంటా. సో టైం చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే. సో ఖాళీగా ఉన్నాము, తిన్న తరగట్లేదు, ఫోన్లో నెట్ ఉందని కొట్టారు అనుకోండి కామెంట్స్. సో నేను నెక్స్ట్ టైం కామెంట్స్తోనే వీడియో చేయాల్సి వస్తుంది. సో ఎవరిని వదిలిపెట్టను మళ్ళీ అది. సో ఎందుకంటే నేను చాలా డేర్గా ఉంటాను అండ్ నాకు ఎవడేమన్నా నేను ఎఫ్ఆర్ పడను ఆ విషయంలో అయితే. సో ఇప్పుడైతే మ్యాటర్లోకి వచ్చిద్దాం. సో వీళ్ళిద్దరి గురించి వీడియోస్ నేను చేసి ఉండే. సో ఇక్కడ ఏంటంటే ఇందాక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూస్తే రాజేమో అంకిత మీద లవ్ రీల్స్, సాడ్ రీల్స్ చేస్తూ ఉంటాడు. అండ్ అంకిత గారేమో మమ్మల్ని మోసం చేసే వాళ్ళ ఇంట్లో మాలాంటి లోకల్ ఇవ్వు, మా దుఃఖాలు బాధలు అన్నీ అర్థమవుతాయి అంటది. కానీ అసలు ఆ రోజు అనడంలో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, రాజ్ అంతగానో బాధ పెట్టిండేమో ఏమని అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఆయన వీడియో చూసేసరికల్లా కాదు అంకితానే బాధ పెట్టింది అందుకనే వదిలేసిండేమో అనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక మ్యాటర్ చెప్పాలనిపిస్తుంది. వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు రీల్స్ చేసుకుంటేనే సరిపోతున్నాయి, కానీ మీరిద్దరు ఒక అగ్రిమెంట్కి వచ్చి అసలు ఏమైందిరా బాబు అని చెప్తే మేమందరం గమని ఉంటాం కదా, అది మీరు చెప్పరు. అది చెప్పకుండా మీరు రీల్స్ చేస్తూ ఉంటే మేము ఇలాంటి వీడియోలు చేసి పెడతాం. సో అది మీకు కామను. అండ్ ఒక్కటి చెప్పాలి ఇంకోటి, అంకిత గారు కమ్యూనిటీ వాళ్ళందరూ ఎవరి ఛానల్లో ఇంటర్వ్యూకి వచ్చినా అసలు మెయిన్ వాళ్ళని అడిగే క్వశ్చన్ ఏంటంటే అంకిత రాజ్ ఎందుకు విడిపోయారంటే వాళ్ళకేం తెలుసా, వాళ్ళ ఇల్లులో ఏమైనా వీళ్ళు బతుకుతురా? లేదు కదా. అలాంటప్పుడు మీరు దేనికి వాళ్ళ గురించి క్వశ్చన్స్ అడుగుదామని నాకు అర్థం కావట్లేదు. చాలా మంది అడగండి. సో పింకీ గారు వచ్చినప్పుడు కూడా అలానే అడిగారు, ఇంకొకరు వచ్చినప్పుడు ఇలానే అడిగారు. అసలు మీరు ఎంతమంది వాళ్ళ గురించి టాపిక్ తీసారు? ప్రతి ఒక్క వీడియోలో చూడండి వాళ్ళ గురించి తమ్లైన్సే ఉంటాయి. వాళ్ళు అంకిత రాజ్ ఎందుకు విడిపోయారు, ఎలాంటి కారణాల వల్ల విడిపోయారు, దీనికోసం విడిపోయారా, అసలు ఇదేనా, అసలు వాళ్ళు ఎందుకు విడిపోయారో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం అది, దాన్ని వదిలేయండి. అసలు రాజు ఎందుకు లవ్ చేసిండు ఆమెని, ఎందుకు పెళ్లి అంత ఘనంగా పెళ్లి చేసుకుని ఎందుకు విడిపోయారు అని వాళ్ళకి ఒక క్లారిటీ ఉందో లేదో మనకు అవసరం లేదు. బట్ వీళ్ళది ఏంటంటే ఈ రీల్స్ చేయడం మానేస్తే సగం పని పోతుంది, ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది. ఈయనేమో లవ్ చేశారు, మరి మరి చావే పిల్ల అని సాంగ్లో రీల్స్ చేశాడు, ఆమె ఏమో ఏదో చేస్తుంది, ఆమె అంతకుముందు కూడా చేసింది తప్పలేదు. సో ఆమె బయటకు వచ్చేసిందమ్మా, మూవ్ ఆన్ అయిపోయింది ఆ పిల్ల. సో దానికోసం ఈ పిల్లోడు ఎందుకు మరి అంత ఘనంగా అంటే రీల్స్ చేసుకుంటా బాధపడుకుంటా నా తప్పేం లేదు, నేను లవ్ చేస్తున్నా ఇప్పటికంటే ఇప్పుడు ఆమె పిలిస్తే వెళ్ళిపోతావా నువ్వు అంటే నీకు సిగ్గులేదా? ఒకటి చెప్పాలంటే ఇప్పుడు ఒకళ్ళు నాకు అవసరం లేదు నువ్వు వదిలేరా బాబు అంటే వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకొని ఇంకా పోరుని ఎత్తుకోవాలా, పెళ్లి చేసుకోవాలా, బిందాస్ గుండా లైఫ్. అలాంటిది నువ్వు రీల్ చేసుకుంటా జీవితం అంతా నడుపుతావు ఎట్టబ్బా అని ఇలాంటి వీడియోస్ చేస్తే ఈసారి నేను కూడా కామెంట్ చేద్దాం అనుకుంటున్నాను నీకు. సో ఇది నా personal pure personal opinion. So okay, దీనిది ఎవరి ఒపీనియన్ లేదు, నన్నైతే కామెంట్ చేయకుండా నా మనసులో నేను అనిపించింది నీకు చేశాను. చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, అవును అంకిత రాంగ్, రాజ్ రాంగ్, వాడి కోసం నువ్వు ఎందుకు అక్క అంత బాధపడుతున్నావు అని అవును అవును దాంట్లో కామెంట్ చేస్తున్నారు. కానీ జనాలు ఎంత పిచ్చోళ్ళంటే ఆమె అలా చెప్పిన, సో బర్త్డే వీడియోలో అలా చెప్పిన వీళ్ళందరూ హ్యాపీ బర్త్డే అక్క హ్యాపీ బర్త్డే, ఒకళ్ళిద్దరేమో నువ్వు అలా చెప్పకూడదు, నువ్వు అలాంటి చెప్పే వాళ్ళ కాదు, నీ మనస్తత్వం అలాంటిది కాదు, నువ్వు బాగుండాలని కోరుకునే మనస్తత్వం అలాంటిది, నువ్వు ఎందుకు ఇలా అంటే ఎవడో ఏదో మోసం చేస్తే నువ్వు ప్రతి ఒక్కరిని అన్నం ఇంత కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నిన్ను మోసం చేస్తే వాడు బాగుపడతాడా బాగుపడాలనేది తర్వాత సంగతి. నువ్వు అంటే మంచి కోరుకునే స్టేజ్లో నువ్వు ఉన్నప్పుడు చెడుగా నువ్వు ఎందుకు బ్లేమ్ అవుతున్నావు వాడి వల్ల, వాడు అంటే నా రాజ్ వల్ల. సో వాళ్ళ కోసం వదిలేయడమే మంచిది. ఒకరి మీద ఒకరు రీల్స్ చేయడం మానేసి చక్కగా మీ వీడియోలు మీరు చేసుకోండి. ఎలాగో నువ్వు రాజు బాగా పాపులర్ అయ్యారు కదా అంకిత, రాజ్ అని కొడితే చాలు గూగుల్లో అయినా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఎక్కడైనా వచ్చేసి. ఉట్టి రాజు అంటే ఫ్రేమ్ లేదబ్బా భయ్యా నువ్వు ముందైతే. సో నీ నీ నువ్వేంటో నువ్వు తెలుపుకో ఇప్పటికైనా, ఎందుకంటే ఫ్రేమ్ వచ్చిన తర్వాత నువ్వు ఏ ఒక్క వీడియో పెట్టినా అది ఎలాగో వెళ్తుంది. బట్ ఆమె మీద డిపెండ్ అవ్వకుండా ఆమె గురించి రీల్స్ చేయకుండా మంచిగా బిందాఫ్గా లైఫ్ అయితే ఎంజాయ్ చేయి అనేది నేను చెప్తాను అనమాట. ఇంత ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి, సో చెత్తగా కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. సో మీకెందుకు అబ్బాయి, మీకు ఎంత నొప్పి ఎందుకు? నా వీడియోస్ నా ఇష్టం, నా ఫోను, నా యూట్యూబ్ ఛానల్, అసలు మీడియా వాడరన్న నా పేది. సో ఇదనమాట. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే మించి మన ఏం లేదు. అండ్ ఇంకో వీడియోతో మనం ముందుకు వెళ్తాం మళ్ళీ. ఒక విషయం తెలుసా, ఏదైనా సరే చూసి జడ్జ్ చేయకూడదు, మనకు తెలియని నిజాలు చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే అంకిత రాజు సో లవ్ చేసి పెళ్లి చేసుకున్న విషయం తెలిసింది. ఆయన రాజే లవ్ చేసిండు అండ్ దాని తర్వాత అంకిత ఒప్పుకొని పెళ్లి చేసుకుంది. కానీ దాన్ని నిజాయితీగా పెళ్లి చేసుకుంది అనుకోండి. అండ్ ఈయన కూడా అలానే ఉన్నాడు, ప్రేమగా ఉన్నట్టు నటించి. సో ఏంటి అక్కడ అంటే ఇన్ని రోజులు బాగా సాగుతున్న వీళ్ళ ప్రయాణం ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ ద్వారా వీళ్ళ లవ్ స్టోరీ అండ్ ప్రేమ పెళ్ళి అన్నీ బయటకు వచ్చేసాయి అనమాట. ఫొటోస్, వీడియోస్ అవి చూసి మనం అందరం చూసినాము అండ్ విడిపోయింది కూడా చూసినాము. ఇక్కడ ఎందుకు విడిపోయారు అంకిత రాజ్, ఎందుకు విడిపోయారు అనే కారణం చాలా మందికి తెలియదు. నేను చాలా వీడియోస్ చేశాను. సో రాజ్ తప్పేమో అనుకున్నాం మనం. సో రాజ్దే తప్పు, అంకితానే కావాలని అంటే తనకి ఫ్రీడమ్ లేదనే సో విడిపోయిందేమో అని అనుకున్నాము. బట్ అక్కడ అది ఏదీ కాదు. సో ఏంటి అక్కడ ముచ్చటంటే, సో రాజ్ చేసిన తప్పుడు పని వల్ల సో అంకిత ధైర్యంగా విడిపోయిందనమాట. ఎందుకంటే ఒక అమ్మాయి నార్మల్గా పెళ్లి చేసుకొని డైవర్స్ ఏమైనా అయితేనే తట్టుకోలేదు, అంత ఆ బాధంతా తట్టుకొని బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. కానీ ఒక ట్రాన్స్జెండర్ అయి ఉండి తను సో తన కమ్యూనిటీని అందరినీ బయట సొసైటీ ఎలా ఉంటుందో తెలిసింది. సో మనం మంచుకుంటే నలుగురు సో చెడ్డగా చూసే వాళ్ళు ఉంటారు, అరే ఏంట్రా ఇది అనుకునే వాళ్ళు ఉంటారు, అరే వీళ్ళు ఎప్పుడు చెడిపోతే ఇప్పుడు ఎప్పుడు ఇంతే ఉంటారా అనుకుంటాం. ఇలాంటి వాళ్ళ వల్ల చాలామంది అండ్ పెద్ద పెద్ద వాళ్ళే విడిపోయిన వాళ్ళు ఉన్నారు, అది మనకు తెలిసింది. ఇక్కడ రాజ్ చేసిన పని ఏంటంటే అంకిత వాళ్ళ ఫ్రెండ్నే సో పులిహార కలిపిండు అనమాట. పచ్చిగా చెప్పాలంటే తనను కూడా గోకిండు. సో అది అక్కడ అది తెలిసిన అంకిత సో అంటే నిర్ణయం తీసుకొని విడిపోయింది రాజ్ని. ఈయనేమో తన తప్పు లేనట్టు సాడ్ వీడియోస్ చేసుకుంటా ఉన్నాడు కదా. ఇన్ని రోజులు అంకిత అనే హ్యాపీగా ఉంటుంది, తనే కావాలని విడిపోయిందేమో అనుకున్నా. కానీ ఈయన చేసిన ఎవరు తన ప్లేస్లో ఎవరున్నా సరే సో నేనున్నా ఎవరున్నా సరే విడిపోతాం, ఎందుకంటే మనం ఉన్నప్పుడు వేరే వాళ్ళని కన్నెత్తి చూస్తే ఎలా, వెలవాని అలా గెలకడం కూడా తప్పు కదా. అసలు నీ పెళ్ళం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు పక్కనున్న ఫ్రెండ్ని ఎలా పులిహోర కలుపుదాం అనుకుంటున్నావు? ఇది తెలియదు అనుకున్నాము. సో స్నేహ అండ్ రాజ్ వీళ్ళ ఒక జంట, అంకిత రాజ్ లాగానే. సో వీళ్ళు కూడా ట్రాన్స్జెండర్, ఆయన పెళ్లి చేసుకున్నారు. అండ్ 9 years love అంట. తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, తన ఫొటోస్ కూడా యాడ్ చేశాను చూడండి కంపల్సరీ. అండ్ ఉంటే యాడ్ చేసా, లేకపోతే తమిళ యాడ్ చేస్తాను అది చూడండి. తన్ని ఇంటర్వ్యూలు అడిగినప్పుడు చాలా మందిని ట్రాన్స్జెండర్ చాలా మందిని ఛానల్స్ ఇంటర్వ్యూ చేసిర్రు. అక్కడ వాళ్ళు ఏది చెప్పలేదు, బట్ తను చెప్పేసింది నిజంగా నిజాయితీగా. అంటే నేనున్నా తట్టుకోలేనేమో, ఆ నిమిషం ఏం జరిగేదేమో అని అన్నది. కానీ అంకిత చాలా గ్రేట్ అనుకోవాలి ఒక నిమిషం చెప్పాలంటే. ఎందుకంటే ఇంతమందిని మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం ఇలా అని చెప్పిన వ్యక్తి, సో అంత మంచిగా ఉండి నటించే వ్యక్తి అంటే ఒక ముసుగు వేసుకొని అసలు నీకేం అసలు అలాంటప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది తన్ని, అదే కాదా. సో ఎప్పుడైనా సరే మీరు ట్రాన్స్జెండర్ దగ్గర ఎందుకు వెళ్తారు? డబ్బు అండ్ డబ్బు ఉంటే చాలు అబ్బాయిలు. ఎందుకంటే ఏ పని చేతగానోళ్ళు ఇలాంటి పని చేసి అండ్ వాళ్ళ జీవితాలను కూడా నాశనాలు చేసి అండ్ వాళ్ళని బాధ పెట్టి మీరేం తింటారు? ఇక్కడేమో నాకేం పాపం పుణ్యం తెలియదు అని శుద్ధపూసలాగా చక్కగా వీడియోస్ చేసుకుంటాడు. అండ్ సాడ్ రీల్స్ అవి కూడా ఆయన అండ్ సామెతలు కూడా చెప్తుండు. మళ్ళా ఒక అమ్మాయిని లవ్ చేసినప్పుడు తనకి ఇష్టం లేదంటే విడిపోవాలి, అంతేగాని ఇబ్బంది పెట్టకూడదు. అంటే నువ్వు చేసిన తప్పుడు పనుల వల్లే కదా తను విడిపోయింది, లేకుంటే చక్కగా ఉండేవాళ్ళు కదా, నీకు దోల ఆగదు కదా. అదనమాట ఇవాళ ముచ్చట. సో రాజే సో చేసిన పని వల్లనే అంకిత విడిపోయింది. సో అది చాలా గ్రేట్. అండ్ తను దగ్గర నుంచి బయటికి రావడానికి చాలా ప్రయత్నం చేసింది. సో ఇప్పుడు ఎంజాయ్ తన లైఫ్ తను లీడ్ చేస్తుంది అంతే. మంచోడు ఉంటే పర్లేదు, ఇలాంటి పనికి వాళ్ళు ఉంటేనే జీవితం బాధపడి ఒక నిమిషం అక్కడ ఆగిపోతే అక్కడే ఆగిపోతాం. అన్నీ కాదు ముందుకెళ్ళాలి అని బాధను దిగమింగుకొని ఉంటే ప్రశాంతంగా జీవితం సాగుతుంది. ఉన్న చిన్న జీవితాన్ని ఎలా ఎంజాయ్ చేయాలి, ఎలా ఉండాలి, ఎలా ఆనందంగా ఉండాలి అనుకోవాలి. కానీ ఇలాంటి దరిద్రపోళ్ళు ఉంటే ఇలానే జరుగుతుంది. ఏదైనా బట్టి వాళ్ళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.